నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, 2000 రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, 3000 రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, 6000 రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, 11,000 రూపాయల కొనుగోలుపై 5 లీటర్ల కుక్కర్ ఉచితం, 15,000 రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, 20,000 రూపాయల కొనుగోలుపై 750 వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, venkatagiri, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.
తిరుపతి జిల్లా venkatagiri TDP party కార్యాలయంలో Telugu Desam పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు మీడియా సమావేశం.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఉద్దేశం బహుశా ఇప్పుడే మీడియాలో అందరికీ తెలిసి ఉంటుంది. ఈరోజు వైసీపీ వారు రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు ఛార్జీలు పెంచేశారు అని ఆందోళన చెందుతున్నారు ప్రజలని, ప్రజల తరపున మేము ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి కార్యక్రమంలో భాగంగా venkatagiriలో సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఈ క్రమంలో నేను అదే దారిలో మా స్వగ్రామానికి వెళ్తూ ఉంటే ఒక 10 నిమిషాలు ట్రాఫిక్ జామ్ చేశారు. మరి పోలీసు సోదరుని ఒకరిని పిలిచి ఏమైనా ఎందుకు చేస్తున్నారు, పర్మిషన్ ఉందానంటే లేదన్నారు. అప్పుడు అయినా కూడా 10 నిమిషాలు ఓపిక పట్టి నేను వేరే దారిలో వెళ్ళి ర్యాలీకి అడ్డుపడ్డాను. అడ్డుపడిన సమక్షంలో పోలీసులు వచ్చి నన్ను అడిగారు, పర్మిషన్ లేకుంటే మీరు ఎందుకు వచ్చారు, మీ సిఐ గారు ఎక్కడ, అసలు ఇదేనా మీ రూల్ ఆఫ్ లా అని అడగటం కూడా జరిగింది. ఆ క్రమంలో రామ్ కుమార్ రెడ్డి దగ్గరికి నేను వెళ్తుంటే, దూసుకెళ్తుంటే కొంతమంది వైసీపీ అల్లరి మొక్కలు వచ్చి నాపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. మరి జగన్ జై, జగన్ జై, చంద్రబాబు సీఎం డౌన్ డౌన్, కూటమి నేతలు నశించాలి, అదేవిధంగా ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ విపరీతంగా నన్ను చూసి రెచ్చిపోయి ఆందోళన చేశారు. నేను వెళ్ళి రామ్ కుమార్ రెడ్డి గారు ఒకే ఒక ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పి పోండి అని అడిగితే ఆయన సమాధానం చెప్పకుండా పక్కన ఇంకొకటి ఉంటే ఆ మార్గంలో వెళ్ళిపోయాడు. ఈ క్రమంలో కొద్దిగా తోపులాట జరిగింది. మరి జరిగింది, మీడియాలో కూడా వచ్చాయి. మరి ఈరోజు ఈ సమావేశం ఈ సమయంలో ఈ విషయాన్ని మా శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు తెలియజేయగా ఆయన మొత్తం డీటెయిల్స్ తీసుకొని గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు, ఎందుకు పెంచారు, మన ప్రభుత్వంలో ఏమైనా పెంచారో, పెంచుంటే ఏ కారణం చేత పెంచారు అనే విషయాన్ని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్పడం జరిగింది. అందుకే ఈ సమావేశాలు పెడుతున్నాం. మరి విభజన రాష్ట్రంలో మొట్టమొదటిగా 2014-19లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి 19 వరకు ఒక్కసారి కూడా కరెంట్ ఛార్జీ పెంచలేదు. 2019 సంవత్సరానికి జగన్ అధికారంలో వచ్చే నాటికి మిగులు కరెంటు రాష్ట్రంగా మనకు ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొదటి స్థానంలో ఉండింది. మరి అలాంటి దాన్ని కరెంటు సంపద సృష్టించడం చేతగాక, పాలన చేతగాక వాళ్ళ ఇష్టానుసారం అనుమతులు ఇచ్చేసుకుంటూ వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరించడం పరంగా నష్టాల ఊబిలో కరెంటు సంస్థలు కూరుకుపోయాయి. దాని కారణంగా ఒకటి ఉంది, ఆ కరెంటు సంస్థ ఆ నష్టాలను పూడ్చేదానికి ప్రభుత్వం సహాయం చేయొచ్చు. ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ ఒక అథారిటీ ఉంటుంది. ఆ అథారిటీకి ఈ డిస్కమ్ సంస్థలు అడుగుతాయి, మాకు ఈ విధంగా నష్టాల్లో ఉన్నాయి మా సంస్థలు అడుగుతాయి. మరి వాళ్ళు స్పందించినప్పుడు ట్రూ అప్ ఛార్జీల కింద కొంత వేస్తారు. అది యూనిట్కి పైసా, 2 పైసలు, 3 పైసలు ఆ టైపున ఆ నష్టాలు పూడ్చేదానికి వేస్తారు. మరి ఈయనేం చేశారు ఈ సైకో జగన్ గారు, వారి మంత్రివర్గ సచివులు ఏం చేశారు? ఆ మంత్రి ప్రతి నెల ఇదిగో 2021 సంవత్సరం ఏప్రిల్ నుంచి 20 పైసలు ఒక నెలలో 20 పైసలు, 20 పైసలు, 63 పైసలు, 63 పైసలు, 59 పైసలు, 56 పైసలు, 58 పైసలు, అదేవిధంగా 67 పైసలు 4 4 2024 మార్చి దాకా 67 పైసలు అటు వేసుకుంటూ వచ్చి సుమారు 8 రూపాయల 20 పైసలు ఒక్క యూనిట్ మీద సామాన్యుడి మీద భారం పడింది. దీనివల్ల కొన్ని వేల కోట్లు ప్రజల మీద భారం పడింది. మరి ఇంత దుర్మార్గం చేసే వాళ్ళు ఈరోజు ఈదుల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడిని, కూటమి నేతల్ని ఏదేదో గబ్బు పట్టించాలని చూస్తున్నారు. అదేవిధంగా ఇకపోతే
ఫోన్ సైలెంట్లో పెట్టు.
ఒక్క నిమిషం, ఇకపోతే వీళ్ళు చేసిన నిర్వాహకం ఏంది? మిగులు బడ్జెట్గా రాష్ట్రంగా ఉన్న కరెంటు మిగులు రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు చేసిన ఏంటంటే పోలవరం ప్రాజెక్టు మరుగున పడటం వల్ల దానివల్ల ఒక 5,000 చిల్లర కోట్లు. అదేవిధంగా విజయసాయిరెడ్డి అల్లుడికి బొగ్గుకు సరఫరా చేసిన దానివల్ల నష్టం ఒక 3,000 చిల్లర కోట్లు. ఇక సిక్కి ఒప్పందం కారణంగా అదాని ద్వారా 1,700 రూపాయలు లంచంగా తీసుకుని అమెరికా కోర్టులోనే కేసు పెట్టించుకున్న ఘనత ఈ వైసీపీ నేత సైకో జగన్ది. మరి ఈ విధంగా కరెంటు డిస్కంలని, కరెంటు వ్యవస్థను భ్రష్టు పట్టించిన ఈ సైకోలు ఈరోజు మరి రామ్కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి తనయుడు, మాజీ మంత్రి తనయుడు. ఆయన ఏదో కొద్దిగా సంస్కారం ఉందనుకున్నాను నేను. సంస్కారం ఉంటే నువ్వు పర్మిషన్ తీసుకోవయ్యా, పర్మిషన్ తీసుకొని డిఎస్పీ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని ర్యాలీ చేసి మరి లౌడ్ స్పీకర్లో ఏమైనా తిట్టు నువ్వు, అది సంస్కారయుతంగా. నీ ఇష్టం వచ్చినట్టు పిల్ల సైకిల్ వేసుకొని నీ ఇష్టం వచ్చినట్టు ఈదుల మీద పెడితే చూస్తే జనాలు, నాకొక్కడికే కాదు, నేను పార్టీ నాయకుడిగానే కాదు, నేను ఒక్కడికే కాదు, సామాన్య హైవేలో సామాన్య జనాలకు కూడా ఇబ్బందికరమే కదా. మరి నేను తెలియదా రామకుమార్ రెడ్డికి? అక్కడున్న పిల్ల సైకిల్ తెలియదా? సీసీ నాయుడు అంటే ఎవరో? 43 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నా నేను. ఇద్దరు ముఖ్యమంత్రులకి కనుసనలో మెరుగా నేను. 16 సంవత్సరాలు సింగిల్ విండో ప్రెసిడెంట్ ఉన్నా, 3 సంవత్సరాలు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నా. సీసీ నాయుడు ఇక్కడికి వస్తున్నా అంటే ఏమైనా అడగొచ్చు కదా, ఆయనలో మర్యాద ఉంటే. నేను మర్యాదగానే పోయి మర్యాదగా మాట్లాడి ఒకే ఒక సమాధానం నీకు వచ్చిన సమాధానం చెప్పి రామకుమార్ రెడ్డి గారు అని అడగదామని వెళ్ళాను నేను. మరి ఆ క్రమంలో పిల్ల సైకిల్ నా మీద దూషణలు దిగి నా పై దౌర్జన్యం చేశారు. ఇది చట్ట వ్యతిరేకం. దీని మీద నేను ఇప్పుడు చట్టపరంగా కేసు నమోదు చేసి చర్యలు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
కనబడుటలేదు. తిరుపతి జిల్లా venkatagiri చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య వయసు 70 సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు. ఈ నెల 13/12/2024 తెల్లవారుజామున 2 గంటల నుండి కనబడుటలేదు. మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు. ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్లలుంగి గళ్ల షర్టులో ఉన్నారు. ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు కుటుంబ సభ్యులు.